Goa night club అగ్ని ప్రమాదం కేసులో నిందితులుగా ఉన్నటువంటి లూథ్రా బ్రదర్స్ ను గోవాకు తీసుకెళ్తున్నారు పోలీసులు. నిన్న మధ్యాహ్నం ఇండిగో విమానంలో ఢిల్లీ చేరుకున్న నిందితులను వెంటనే అరెస్ట్ చేశారు పోలీసులు. ఆ తర్వాత వాళ్లను వైద్య పరీక్షల కోసం ఆసుపత్రికి తరలించారు. అనంతరం పటియాలా హౌస్ కోర్టులో హాజరుపరిచారు. ఫైర్ యాక్సిడెంట్ జరిగిన నైట్ క్లబ్ కు లూథ్రా బ్రదర్స్ యజమానులని తేలడంతో నిందితుల్ని పోలీస్ కస్టడీకి ఇచ్చేందుకు గాను న్యాయస్థానం ఒప్పుకుంది.
मैं तभी तो वेट कर रहा था सबका।
దీంతో వారిని గోవాకు తరలిస్తున్నారు పోలీసులు. ఢిల్లీ ఎయిర్పోర్ట్ నుంచి విమానంలో గోవాకు తీసుకెళ్తున్నారు.
वो सामने बैठे हुए तभी तो।
డిసెంబర్ 6న గోవా నైట్ క్లబ్ లో జరిగిన అగ్ని ప్రమాదంలో 25 మంది చనిపోయారు. సంఘటన జరిగిన వెంటనే నైట్ క్లబ్ ఓనర్స్ అయినటువంటి లూథ్రా సోదరులు థాయిలాండ్కు పారిపోయారు. థాయిలాండ్లోని ఫుకెట్లో వాళ్లున్నారని తెలియగానే సీబీఐతో పాటు నిఘా విభాగానికి చెందినటువంటి అధికారులు కూడా అక్కడికి చేరుకున్నారు. థాయిలాండ్ నుంచి వాళ్లను భారత్కు తరలించేందుకు అవసరమైన ప్రక్రియను పూర్తి చేశారు. ఆ తర్వాత వాళ్లను బ్యాంకాక్లోని ఇమిగ్రేషన్ డిటెన్షన్ సెంటర్కు తరలించారు. మొత్తానికి నిన్న ఇండియాకు చేరుకున్న లూథ్రా బ్రదర్స్ ను పోలీసులు వెంటనే అదుపులోకి తీసుకుని కోర్టులో హాజరుపరిచారు.
मैं तभी तो वेट कर।